Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మా KR ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది కూడా ఈ యొక్క గైడెన్స్ ఉపయోగపడుతుంది. మరి KR మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఒక సంవత్సరం మొత్తం మీ పిల్లలకి మంచి గైడెన్స్ ఇచ్చి 2025 కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను, దాని వివరాల కోసం మీరు సంప్రదించవచ్చు. గ్రూప్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి. మరి ఈరోజు KR గైడెన్స్ ఇచ్చే మరో అప్డేట్ ఏంటంటే, అందరికీ తెలుసు, దాదాపు 2024కు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ ముగిశాయి. చివరి రౌండ్లో ఉన్నాం మనం, అది స్పాట్ కౌన్సిలింగ్. స్పాట్ కౌన్సిలింగ్ పూర్తిగా యాజమాన్యాల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఈరోజు 30వ తేదీ నుంచి మనకి సెప్టెంబర్ 2 మధ్యన వివిధ కాలేజెస్ షెడ్యూల్స్ ఇచ్చేసి స్పాట్ కౌన్సిలింగ్ను కొనసాగిస్తాయి. మరి స్పాట్ కౌన్సిలింగ్లో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించదని ఇంతకుముందే చెప్పాం. మరి స్పాట్ కౌన్సిలింగ్లో అందరికీ సీట్లు లభిస్తాయంటే ఆల్రెడీ రిమైనింగ్ స్టూడెంట్స్ అందరూ మీరు ఫిజికల్ రిపోర్ట్ చేశారు, ఆల్రెడీ ఓరియంటేషన్ జరుగుతున్నాయి, మిగతా కాలేజీల్లో క్లాసెస్ ప్రారంభమయ్యాయి. మరి సీట్ రాని వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఎందుకంటే మీరు ఆల్రెడీ అక్కడ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చారు, ఫీ పే చేసి ఉన్నారు కాబట్టి మరి స్పాట్ కౌన్సిలింగ్లో మీకు పాల్గొనే అవకాశం ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే ఎక్కడా సీట్ రాని వాళ్ళైతే ఉన్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి వారు డైరెక్ట్గా ఆయా కాలేజీలను సంప్రదించి అక్కడ మీరు ఏదైతే మినిమం అప్లికేషన్ ఫీజు ఉందో అది కట్టేసి అప్లై చేస్తే వారు మీకు సీటు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. రెండు రకాలుగా కూడా ఉంటుంది. ఎందుకంటే స్పాట్ కౌన్సిలింగ్ అనేది కంప్లీట్గా యాజమాన్యాలు ఇష్టారీతిగా చేసుకునే అవకాశం ఉంది. కన్వీనర్ కోటాలో అయితేనేమో పకడ్బందీగా త్రూ మెరిట్, ర్యాంక్, కేటగిరీ ప్రకారం మనకు అలాట్మెంట్స్ ఉంటాయి. బట్ ఇక్కడ స్పాట్ కౌన్సిలింగ్కి వచ్చి అడ్మిషన్స్ చేసుకునే ప్రక్రియ పూర్తిగా యాజమాన్యాలపై, ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యాలపై ఆధారపడి ఉంటుంది. వారికి తగిన రీతిలో వారు అడ్మిషన్ చేసుకోవచ్చు. కాబట్టి సీట్ రాని వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేయడంలో తప్పులేదు. మరి చాలామందికి కూడా కొంతమందికి ఫోన్ చేస్తున్నారు, సార్ మాకు సీట్ రాలేదు ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. కొందరికి సీటు వచ్చినట్టు కూడా మళ్ళీ చెప్తున్నారు. మీరు ఈ సంవత్సరం దాదాపు ఎంసెట్ సంబంధించి ఇదే లాస్ట్ కౌన్సిలింగ్. ఈ స్పాట్ కౌన్సిలింగ్ తర్వాత ఆటోమేటిక్గా ఇప్పటికే ఓరియంటేషన్ క్లాసెస్ అటెండ్ అవుతున్నారు, చాలా కాలేజీలో జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇండక్షన్ ప్రోగ్రామ్స్ కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇండక్షన్ ప్రోగ్రాంలో 4 ఇయర్స్ బీటెక్లో మీరు చేసే ప్లానింగ్ ఎలా ఉంటుంది, ఏ సెమిస్టర్ వాళ్ళకి ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఓరియంటేషన్లో కూడా కాలేజీ యొక్క అచీవ్మెంట్స్ అనేటివి చెప్పడం జరుగుతుంది. తర్వాత రెగ్యులర్గా కూడా క్లాసెస్ ప్రారంభమవుతాయి. తప్పనిసరిగా బయోమెట్రిక్ సిస్టమ్ అటెండెన్స్ ఉంటుంది కాబట్టి పిల్లలందరూ రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళాలి. మరి మీకు 75% అటెండెన్స్ ఉంటేనే మీకు సెమిస్టర్కి హాజరయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాలేజీకి తప్పకుండా హాజరవ్వండి. అటెండెన్స్ పర్సెంటేజ్ 90% అట్లా ఉండేలా చూసుకోండి. మరి ఈ స్పాట్ కౌన్సిలింగ్ తర్వాత ఈ సంవత్సరం దాదాపు ఎంసెట్ కౌన్సిలింగ్ ముగిసినట్లే. మరి ఈరోజు కూడా కొంతమంది ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఫోన్ చేస్తూ ఉన్నారు. మరి హైకోర్టు మళ్ళీ ఒకసారి పరిశీలించమని చెప్పింది కదా సార్ అని, అదేమన్నా డిసిజన్ ఉండబోతుందా అని అడుగుతున్నారు. దానిపై ప్రభుత్వం అయితే ఇప్పట్లో నిర్ణయం తీసుకోకపోవచ్చు అనే మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఒకవైపు క్లాసెస్ ప్రారంభమవుతున్నాయి, ఆల్రెడీ స్పాట్ కౌన్సిలింగ్ కూడా ముగిసింది. మరి ఈ దశలో ప్రభుత్వం మళ్ళీ ఏవైనా సీట్లపై పెంపుపై నిర్ణయం తీసుకోబోతుందా అంటే దాదాపు కష్టమే అనే మనకు అనిపిస్తుంది. కాకపోతే ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఏది ఏమైనా ఈ సంవత్సరం మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు సాధించిన KR గైడెన్స్ విద్యార్థులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, మీరు ఆల్రెడీ కాలేజీలో జాయిన్ అయి ఉన్నారు కాబట్టి పూర్తిగా ఇక నుండి మీ యొక్క భవిష్యత్ కెరీర్పై దృష్టి పెట్టండి. ఖచ్చితంగా ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మీ పేరెంట్స్ యాజ్ ఏ ఇక్కడ గైడెన్స్ ద్వారా మేము కోరుకుంటున్నాం, మీ కాలేజీ యాజమాన్యం కూడా కోరుకుని ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ యొక్క కోరికను మీరు తీర్చాలంటే ఖచ్చితంగా కొంత కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఇంజనీరింగ్ను వచ్చిన కాలేజీని యూటిలైజ్ చేసుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.